సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఈరోజు మహాషాఢి ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని పెనుబల్లి శ్రీ కోదండరామాలయంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి సద్గురు సాయిబాబా వారికి సంధ్యాహారతి, అనంతరం బాబావారి పాదపూజా మహోత్సవం, పాదపూజ అనంతరం షిరిడి సాయిబాబా వారి సాయి చాలీసా కార్యక్రమం ఏకాదశం అనగా పదకొండు సార్లు ఈ చాలీసా పారాయణాన్ని నిర్వహించడం జరిగింది. హరినామ సంకీర్తన కార్యక్రమం, తదుపరి బాబావారికి మంగళ నీరాజన మంత్రపుష్పాలు ఇవ్వడం జరిగింది. అనంతరం బాబావారి సన్నిధానంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడాను నిర్వహించారు. సద్గురు సాయి భక్త బృందం వారిచే ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా ఈ యొక్క కోదండ రామాలయంలో జరిగాయి. ఇటు గురు పౌర్ణమి మహోత్సవంలో పెనుబల్లి గ్రామస్తులు, అదేవిధంగా మండల పరిసర ప్రాంత భక్త మహాశయులంతా కూడాను చక్కగా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవాన్ని తిలకించి బాబావారి అనుగ్రహాన్ని అన్నప్రసాద రూపంలో అందరూ కూడాను స్వీకరించారు. ఆ యొక్క సద్గురువు బాబావారి అనుగ్రహంతో పాటుగా శ్రీ సీతా మహాలక్ష్మీ సమేతస్య కోదండ రామచంద్ర స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడాను మంగళాశాసనాలు, శుభ ఆశీస్సులను కూడాను అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి స్వస్తి చెబుతూ ఉన్నాము. జై శ్రీరామ్, జై సాయిరామ్. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఈరోజు మహాషాఢి ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని పెనుబల్లి శ్రీ కోదండరామాలయంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి సద్గురు సాయిబాబా వారికి సంధ్యాహారతి, అనంతరం బాబావారి పాదపూజా మహోత్సవం, పాదపూజ అనంతరం షిరిడి సాయిబాబా వారి సాయి చాలీసా కార్యక్రమం ఏకాదశం అనగా పదకొండు సార్లు ఈ చాలీసా పారాయణాన్ని నిర్వహించడం జరిగింది.
హరినామ సంకీర్తన కార్యక్రమం, తదుపరి బాబావారికి మంగళ నీరాజన మంత్ర పుష్పాలు ఇవ్వడం జరిగింది. అనంతరం బాబావారి సన్నిధానంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడాను నిర్వహించారు. సద్గురు సాయి భక్త బృందం వారిచే ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా ఈ యొక్క కోదండ రామాలయంలో జరిగాయి. ఇటు గురు పౌర్ణమి మహోత్సవంలో పెనుబల్లి గ్రామస్తులు, అదేవిధంగా మండల పరిసర ప్రాంత భక్త మహాశయులంతా కూడాను చక్కగా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవాన్ని తిలకించి బాబావారి అనుగ్రహాన్ని అన్నప్రసాద రూపంలో అందరూ కూడాను స్వీకరించారు. ఆ యొక్క సద్గురువు బాబావారి అనుగ్రహంతో పాటుగా శ్రీ సీతా మహాలక్ష్మీ సమేతస్య కోదండ రామచంద్ర స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడాను మంగళాశాసనాలు, శుభ ఆశీస్సులను కూడాను అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి స్వస్తి చెబుతూ ఉన్నాము. జై జై శ్రీరామ్. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఈరోజు మహాషాఢి ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని పెనుబల్లి శ్రీ కోదండరామాలయంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి సద్గురు సాయిబాబా వారికి సంధ్యాహారతి, అనంతరం బాబావారి పాదపూజా మహోత్సవం, పాదపూజ అనంతరం షిరిడి సాయిబాబా వారి సాయి చాలీసా కార్యక్రమం ఏకాదశం అనగా పదకొండు సార్లు ఈ చాలీసా పారాయణాన్ని నిర్వహించడం జరిగింది. హరినామ సంకీర్తన కార్యక్రమం, తదుపరి బాబావారికి మంగళ నీరాజన మంత్ర పుష్పాలు ఇవ్వడం జరిగింది. అనంతరం బాబావారి సన్నిధానంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడాను నిర్వహించారు. సద్గురు సాయి భక్త బృందం వారిచే ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా ఈ యొక్క కోదండ రామాలయంలో జరిగాయి. ఇటు గురు పౌర్ణమి మహోత్సవంలో పెనుబల్లి గ్రామస్తులు, అదేవిధంగా మండల పరిసర ప్రాంత భక్త మహాశయులంతా కూడాను చక్కగా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవాన్ని తిలకించి బాబావారి అనుగ్రహాన్ని అన్నప్రసాద రూపంలో అందరూ కూడాను స్వీకరించారు. ఆ యొక్క సద్గురువు బాబావారి అనుగ్రహంతో పాటుగా శ్రీ సీతా మహాలక్ష్మీ సమేతస్య కోదండ రామచంద్ర స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడాను మంగళాశాసనాలు, శుభ ఆశీస్సులను కూడాను అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి స్వస్తి చెబుతూ ఉన్నాము.